Hi friends, great morning to all of you. Very update information, urgent update information అందరికీ కూడా. ఇంతకుముందు మనం గతంలో చూసినట్టయితే ఒక 6 to 7 months back మన యాష్ సిఓ గారు మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ఏంటంటే మనం ఇప్పుడు యూజ్ చేస్తున్నటువంటి డివైజెస్ ఏవైతే మొబైల్స్ ఉన్నాయో, ఈ mobile phones, especially Android mobile phones, ఇవన్నీ కూడా 5G versions mobiles, 5G version SIM ఉంటేనే మన ఆన్పాసివ్లో ఇప్పుడు ప్రజెంట్ మనకు వదిలినటువంటి బేసిక్ వర్షన్స్ ఏవైతే ఆఫ్లైన్ మోడ్ ఓఎస్ కావచ్చు, ఓమెయిల్ కావచ్చు, ఓనెట్ కావచ్చు, ఏమైనా సరే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి పనిచేస్తున్నటువంటి ఓఎస్ వాటిలో ఉన్న కూడా ఇప్పుడు ఆఫ్లైన్లో ఉన్న ఫీచర్స్ కూడా చాలా మటుకు ఫీచర్స్ మన నార్మల్ డివైజెస్లో ఓపెన్ అవ్వట్లేదు. ఎందుకంటే ఈరోజే ఒక కన్ఫర్మేషన్ చేసుకున్నాం మేము ఒక ఫ్రెండ్ ద్వారా, మన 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 టీం, మన హిందూపూర్ లోకల్ ఫౌండర్ ఒక సురేష్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన మొబైల్ ద్వారా మనం కన్ఫర్మేషన్ చేసుకున్నాం. ఎందుకంటే అతని మొబైల్ 5G mobile అనమాట, ప్లస్ సిమ్ కూడా 5G SIM, unlimited 5G SIM, అది జియోది. కాబట్టి ఎటువంటి ఖర్చు లేదు. విక్టరీ విత్ యాష్లో చేరడం లేదా ఆ సిస్టమ్ను తెలుసుకోవడం కోసం ఏ రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా ఉచితం, ఫ్రీ అని క్రిస్ జాన్సన్ గారు స్పష్టంగా చెప్పారు. మూల వీడియో లింక్, ఈ యొక్క వీడియోకి సంబంధించినటువంటి లింక్, ఇప్పుడు ఇంతసేపు మనం మాట్లాడుకున్నటువంటి ఈ ఆడియో సారాంశం మొత్తం ఈ యొక్క పాయింట్లో మనం వినొచ్చు, చూసుకోవచ్చు. ఈ వీడియో ద్వారా ప్రధానంగా తెలియజేసింది ఏమిటంటే, విక్టరీ విత్ యాష్ అనేది ఒక నియంత్రిత సమాన అవకాశాలపై ఆధారపడిన గ్లోబల్ ప్రాజెక్ట్. అందులో ప్రతి అడుగు పారదర్శకంగా ఉండేలా యాష్ ముఫారా గారు ముందడుగు వేస్తున్నారు. ఇది మనందరం చూసుకోవాలి, ఎందుకంటే గ్లోబల్ ప్రాజెక్ట్ ఇది. అందులో ప్రతి అడుగు కూడా పారదర్శకంగా ఉండేలా యాష్ ముఫారా గారు ముందడుగు వేస్తున్నారని చెప్పి తెలిసింది. అంటే ఇది వరకు చేసినటువంటి ఆన్పాసివ్లో ఎన్నో మిస్టేక్స్ జరిగాయి, ఎన్నో పొరపాట్లు జరిగాయి, ఎన్నో ఏవో జరిగిపోయి, ఆయన అనుకున్న ఆశయం ఒకటైతే అక్కడ జరిగింది ఒకటి. కాబట్టి అది అన్ని రకాలుగాను ప్రతి ఒక్క దాంట్లో చాలా చిక్కులు పడ్డాయి. ఆ చిక్కులు అన్ని కూడా విడిపించుకోవడానికి టైం పడుతుంది కాబట్టి అది మనం ఈరోజు తీసుకురాలేకపోతున్నామని చెప్పారు. చాలా దెబ్బతినింది కాబట్టి వద్దు ఆ వ్యవస్థ అన్నారు. కాబట్టి అటు ఆ దానికంటే మించి 100 రెట్లు అద్భుతంగా ఉన్నటువంటి వ్యవస్థని యాష్ గారు గత 1.5 ఇయర్గా మనకు సిద్ధం చేసి ఉంచారు. ఆ వ్యవస్థలోనే మనం ఈరోజు ముందడుగు వేయబోతున్నాం, అందులో మనం అడుగు పెట్టబోతున్నాం. ఇది మన యాష్ ముఫారా గారు క్రిస్ గారికి ఇచ్చినటువంటి సందేశం. బట్ ఇక్కడ ఒక కీలకమైనటువంటి పాయింట్స్ కొన్ని ఉన్నాయండి, ఇవి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అక్టోబర్ 11 తర్వాత ఆయన ఎంపికైన వారి జాబితాను విడుదల చేస్తామని చెప్పారు. ఇది గుర్తుంచండి. అక్టోబర్ 11 తర్వాత ఎంపికైనటువంటి వారి జాబితాను విడుదల చేస్తామని చెప్పారు. మీరు ఆ ఈమెయిల్ పొందకపోతే మీరు ఎంపిక కాలేదు అని అర్థం. ఎవరికైతే మెయిల్ రాలేకపోతాయో వాళ్ళు ఇంకా జాబితాలోకి ఎంపిక కాలేదని గుర్తించాలి. యాష్ గారు OES back ఆఫీస్లో నోటీసు పెడతారు, ఈమెయిల్స్ పంపబడ్డాయని. ఇది గుర్తించండి. మన బ్యాక్ ఆఫీస్లో మనకు ఈమెయిల్స్ మీ బ్యాక్ ఆఫీస్కి వచ్చాయి చూసుకోండి అని చెప్పి యాష్ గారు మనకు ఒక మెసేజ్ చేస్తారంట. అలా చేసినప్పుడు మాత్రమే ఆ బ్యాక్ ఆఫీస్లో వచ్చిన మెసేజ్ని మాత్రమే మనం చూసుకొని అక్కడ ఉన్నటువంటి విషయాలు మాత్రమే మనం అర్థం చేసుకుని ముందుకెళ్ళాలి. ఆ నోటీసు వచ్చే ముందు ఎవరైనా మీకు ఈమెయిల్ పంపితే అది నకిలీ ఫిషింగ్, దయచేసి తెరవకండి. అది మీ మెయిల్ను హ్యాక్ చేయొచ్చు, గుర్తించండి. కాబట్టి హ్యాకర్స్ ఇటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని యాష్ గారు మనకి బ్యాక్ ఆఫీస్లో పంపక ముందే గ్రూప్స్లో హల్చల్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరో ఒకరి నుంచి, ఎవరో ఫ్రాడ్స్టర్స్ ఉంటారు కదా కొంతమంది, అట్లాంటి వాళ్ళ నుంచి మనకు లోపలికి రావడం జరుగుతుంది. అటువంటి లింక్స్ను ఎవరు కూడా దయచేసి క్లిక్ చేసి చూడకండి. క్లిక్ చేశారంటే మీరు హ్యాక్ అవుతారు, మీ ఈమెయిల్ హ్యాక్కి గురవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నారు. మీరు ఎంపిక కాలేదా? అయితే ఎంపికైన సభ్యుడి లింక్ ద్వారా వెళ్ళవచ్చు. ఇదివరకే మాట్లాడుకున్నాం. ఒకవేళ మీరు ఎంపిక కాకపోతే సర్వే అప్లికేషన్ ఫామ్ని కూడా పూరించకపోతే మీకు అనుకూలమైనటువంటి లీడర్ని, నాయకుడిని మీరు ఎంచుకోండి. అటువంటి నాయకుడి దగ్గర ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు లోపలికి రావచ్చు అని చెప్పి అంటున్నారు, పూర్తి ఉచితంగా. విక్టరీ విత్ యాష్తో చేయాలనుకుంటున్నారా? ఇది పూర్తిగా ఉచితం, ఎటువంటి చెల్లింపు అవసరం లేదు. గుర్తించండి, ఒక్క పైసా ఖర్చు లేకుండా విక్టరీ విత్ యాష్లోకి మనం అందరం కూడా ప్రయాణం సాగిస్తున్నాం. తదుపరి దశ, నెక్స్ట్ ఫేజ్, వచ్చే వారం లోపల యాష్ గారు ప్రయారిటీ ప్లేస్మెంట్ జాబితాను ప్రకటిస్తారు. రైట్. కాబట్టి విక్టరీ విత్ యాష్ రిజిస్ట్రేషన్ ప్రారంభం చేస్తారు. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ ఆహ్వాన లింక్ ద్వారా చేరవచ్చు. మనకు రిజిస్ట్రేషన్స్ అన్ని కూడా ఉంటాయి. ఎవరైతే ప్రయారిటీ ప్లేస్మెంట్ మొదటి జాబితాలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ లింక్స్, రిజిస్ట్రేషన్ ప్రారంభం స్టార్ట్ చేస్తారు. తద్వారా మనకందరికీ కూడా ఆహ్వాన లింక్ ద్వారా చేరవచ్చు. మనందరం కూడా అప్పుడు ఇన్విటేషన్ లింక్ ద్వారా మిగతా వాళ్ళందరూ కూడా రావచ్చు. దాని తర్వాత కొత్త బిజినెస్ లాంచ్ ఫేజ్ ప్రారంభమవుతుంది. ఫస్ట్ మనందరిది కూడా సెటిల్డ్ అయ్యేంత వరకు, మనందరి సమస్యను క్లియర్ చేసేంత వరకు యాష్ గారు గ్లోబల్ లాంచ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయబోరు. కాబట్టి దాని తర్వాత కొత్త బిజినెస్ లాంచ్ ఫేజ్ ప్రారంభమవుతుంది అని చెప్పి అన్నారు. విక్టరీ విత్ యాష్ వెనుక ఉద్దేశం ఏంటి? యాష్ గారు మనకు సహాయం చేయాలనుకుంటున్నారు డబ్బు రూపేణ. ఇది గుర్తించండి. ఆర్థికంగా ఆర్థికోన్నతిని పొందడం కోసం, మన కలలను నెరవేర్చుకోవడం కోసం మనకి ఆయన చేస్తున్న సహాయం చాలా గొప్ప సహాయం. ఎందుకంటే ప్రపంచంలో ఎవరు చేయలేనటువంటి సహాయాన్ని మన CEO గారు చేయబోతున్నారు. కాబట్టి ఆర్థికంగా స్వతంత్రులుగా మారేందుకు, మనందరం కూడా ఆర్థికంగా స్వతంత్రులుగా మారేందుకు యాష్ గారు తీసుకున్నారు నిర్ణయం. మన డబ్బు జీవితం పైన పూర్తి నియంత్రణ కలిగేందుకు.
ఎక్కడ కూడా మనం కాంప్రమైజ్ కాకుండా హ్యాపీగా మనిషి జీవితం ఎలా గడపాలో అలా గడపడం కోసం అందుకు కావలసినటువంటి వనరులన్నీ కూడా మనకు సమకూర్చుకునేందుకు కోసం మనకు స్వచ్ఛమైనటువంటి ఆర్థిక స్వతంత్రాన్ని యాష్ ముఫార్ గారు మనకి ఇవ్వబోతున్నారు. విక్టరీ విత్ యాష్ అనేది కొత్త వ్యాపారానికి ముందు జాగ్రత్త శిక్షణా స్థలం. ఇది గుర్తుంచండి. మనం చూడబోయే బిజినెస్లో ఇది కొత్త వ్యాపారానికి ముందు జాగ్రత్త శిక్షణా స్థలం, ట్రైనింగ్ సెంటర్ ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి విక్టరీ విత్ యాష్ అనేది it's a training center, coming బిజినెస్కి ట్రైనింగ్ సెంటర్. మనం ఎంటర్ అయిపోయే కొత్త దశకి, కొత్త బిజినెస్ ప్రారంభించే కొత్త బిజినెస్ లాంచ్ దశలోకి మనం ఎంటర్ అవబోతున్నాం. దాంట్లో ఎంటర్ అయ్యే ముందు మనం ఎలా ఉండాలి అనేది మనకి ఇక్కడ ట్రైనింగ్ సెషన్లో మనకు నేర్పుతారు. వీటి బట్టే మనం లోపలికి హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాం, సక్సెస్ అవుతాం. కాబట్టి ఇదే విషయం అండి. అందరికీ కూడా చాలా గుడ్ న్యూస్, మనందరికీ కూడా చాలా మంచి న్యూస్ యాష్ గారు అయితే క్రిస్ గారితో పంచుకోవడం జరిగింది. చాలా మంచి విషయాలు అయితే మనకు వచ్చాయి. నిన్నటి రోజే 11వ తేదీ రాత్రి అర్ధరాత్రి 12 గంటలకి కంప్లీట్ అయ్యి 12 తేదీలోకి మనం వచ్చాం. ఈ రోజు నుంచి అంటే ఈ రోజు ఆదివారం కొత్త వారం, ఆదివారం కొత్త వారం ఈ రోజుతో ప్రారంభమవుతుంది కొత్త వారం. కాబట్టి ఈ శనివారం లోపు చాలా విషయాలు మనకు జరిగే అవకాశాలు ఉన్నాయి. రేపా ఎల్లుండా అది ఇది అనుకోకుండా దయచేసి నెమ్మదిగా ఉండండి. ఎందుకంటే మనందరం కూడా రెడీ ఉన్నాం అన్నప్పుడు మాత్రమే యాష్ ముఫారా గారు మనకు కమిట్మెంట్తో ముందుకు వస్తామని చెప్పారు. అంతవరకు మీరు ఆగండి అని చెప్పారు. కాబట్టి మనందరం రెడీ అయ్యేంత వరకు ఏ ఒక్కరు ఇద్దరు ముగ్గురు రెడీ అయితే కాదండి, అందరూ రెడీ కావాలి. కాబట్టి అందరినీ తీసేసుకుంటారు. తీసేసుకుని మనకి వారంలో మంచి జాబితాను ప్రకటిస్తారు. ఆ జాబితాతో పాటు మనకు లింక్స్ని కూడా మనకు పంపడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా ఇతరత్ర ఫౌండర్లు, అఫిలియేట్లు ఎవరైతే పెండింగ్లో ఉన్నారో, అంటే ఇదివరకు ఎవరు సర్వే చేసుకోకుండా ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళకి నమ్మకమైనటువంటి లీడర్ల దగ్గర వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మీ లీడర్స్ ఎవరో మీరే నిర్ణయించుకోండి. మంచి లీడర్ దగ్గర మీరందరూ ఉండండి, హ్యాపీగా సంతోషంగా వాళ్ళ సపోర్ట్తో మీరు ముందుకెళ్ళండి. మనందరి టార్గెట్ కూడా విక్టరీ విత్ యాష్ గుర్తుంచండి. ఎందుకంటే మనందరం గెలవాలి, లైఫ్లో గెలవాలి. ఈ యొక్క సంకల్పంతోనే మనందరం కూడా ఇక్కడ ఎన్డీఏ సిగ్నేచర్ చేసి లోపలికి వచ్చాం. కాబట్టి భగవంతుని ఆశీస్సులతోటి మరొకసారి మనం కొత్త రిజిస్ట్రేషన్ చేసుకుని కొత్త లింక్ను పొంది ఎంతో మందికి కొత్త జీవితాలను మనం ఇవ్వబోతున్నాం. కాబట్టి ఇదంతా గుర్తుంచుకుని మీరందరూ కూడా విక్టరీ విత్ యాష్లో భాగంగా భావించి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చే ప్రతి ఒక్క మెసేజ్ని కూడా చూసి అర్థం చేసుకుని చదివి దయచేసి మనందరం కూడా కలిసి ముందుకెళ్తామని నేను మనసారా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ని ముగిస్తున్నానండి. Thank you very much. Advance congratulations for new phase 2. మనం కొత్త ఫేజ్లోకి ఎంటర్ అవబోతున్నాం, కొత్త దశలోకి ఎంటర్ అయిపోతున్నాం. విక్టరీ విత్ యాష్ ఫాలోవర్స్ అందరికీ కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. జై యాష్ ముఫారా సార్, జై భారత్. Victory with Ash.